One two three. Hi friends, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేమందరం కూడా ఈరోజు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మీకు అందరూ కూడా టెంపుల్ని అయితే చూపిస్తాను, అందరూ కూడా చూస్తూ ఉండండి. ఇంకా ఈ బుడ్డ పిల్లలు ఇద్దరు ఎవరు కొత్తగా వచ్చారు అనుకుంటున్నారా? వీళ్ళిద్దరు వచ్చేసి మా మధ్య వాళ్ళ పాప బాబు అన్నమాట, ఇష్ట వరుణ్ తేజ్. సో మేమందరం కూడా వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా చెల్లెల్ని కూడా మీకు ఈరోజు అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. బయలుదేరుతున్నాం ఇప్పుడే.
Tata, see you.
మీ Friends, ఇప్పుడైతే temple దగ్గరికి అయితే వచ్చేసామండి.
Tata.
ఈరోజు అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా ఫ్యామిలీ అందరం కూడా కలిసి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ ప్రస్తుతానికైతే నేను మా బుడ్డి పిల్లలు మేము ముగ్గురం అయితే వచ్చేస్తున్నాము. అందరం కూడా ఒకేసారి రాలేదండి. కొంతమంది పిల్లలు సైకిల్లో, బైకిల్లో అలా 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 వచ్చేసామన్నమాట. మేము బైక్లో వచ్చేసాము. ఇంకా మా చెల్లెలు అని చెప్పాను కదా, మా తోడి కోడలు అనమాట, ఈ బుడ్డు పాపల మమ్మీ అనమాట. సో వాళ్ళైతే ఇంకా రాలేదు, మేము ముగ్గురమే ఇప్పుడు వచ్చాము. మా అత్తమ్మ ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంది. సో అందరం కూడా కలిసి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఇక్కడ కొబ్బరికాయ అలాగే గుగ్గులు కూడా తీసుకొచ్చామండి దేవుడికి ప్రసాదంగా అనమాట. ఇది సాయిబాబా temple, మా ఊరు పక్కన వాకౌట్లో ఉంటుంది అనమాట, వాకౌట్లో. సో మా చెల్లెలు వాళ్ళు కూడా వాకౌట్లోనేనండి ఉండేది, ఇక్కడ నుంచి కొంచెం దూరము. సో మా అత్తమ్మ చూసారా లోపలికైతే ఆల్రెడీ వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ నేనైతే వీడియో తీసుకుంటూ ఒకసారి మీకు అందరికి కూడా టెంపుల్ని అయితే చూపిద్దామని చెప్పేసి అందరికీ కూడా నేను వీడియో అయితే షూట్ చేస్తూ వెళ్తున్నాను. అలాగే ఈ రోజైతే చాలా ఎంజాయ్ చేసామండి మేము అందరం కలిసి కూర్చొని. అసలు మనకు బయట లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీకు పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు temple వెనక లొకేషన్ని తప్పకుండా చూపిస్తానండి. సో ఇక్కడైతే ఇప్పుడే లోపలికైతే వెళ్ళాము. ఆల్రెడీ మాకు ముందు చాలామంది వెళ్ళిపోయారన్నమాట. వెళ్ళిపోయి ఇక్కడ మనకు ఒక పూజలాగా, నేను పెద్దగా నాకు సాయిబాబా టెంపుల్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఒకసారి వెళ్ళున్నాను, ఇప్పుడు సెకండ్ టైం అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకు ఒక సాంగ్స్ లాగా పెట్టి అందరూ పాటలు పాడుకుంటూ దండం పెట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఈయననమాట ఒక పూజారి. సో ఈయనైతే ఆరతిస్తూ ఉన్నారండి. సో మా పిల్లలైతే అరుచుకుంటూ ఉంటే ఇతనికైతే కోపం అయితే వచ్చేసిందండి. సో ఇప్పుడైతే మనము దేవుడికి ఇలా దండం పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. సో నేను కూడా మొబైల్ పెట్టుకొని దండం పెట్టుకొని తిరుగుతూ ఉన్నాను. ఇక్కడైతే మా అత్తమ్మ కొబ్బరికాయ తెచ్చింది, అలాగే ఇక్కడ మనకు గుగ్గుళ్ళు తెచ్చింది, అవైతే అక్కడ పెట్టేయాలంట. ఇక్కడ ఎక్కువగా ప్రసాదాలు ఏంటంటే మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు పొంగలి ఇట్లాంటివి కదండి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇంట్లో వండుకున్న అన్నము, కూరలు, తాలింపులు, అలాగే ఏదైనా వడలు ఇవి తెచ్చి పెడుతున్నారు. ఇక్కడైతే గంధం ఉందండి, ఆ గంధం తీసుకురా అందరికి పెట్టు అని చెప్పింది మా అత్తమ్మ మా పిల్లలకి మాకందరికీ. సరేలే అని చెప్పేసి నేనైతే ఆ గంధం తీసుకొని వచ్చాను. తీసుకొచ్చుకొని ముందుగా అయితే నేను పెట్టుకున్నానండి. పెట్టుకొని తర్వాత పిల్లలు అందరూ అందరికి పెట్టాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా రాలేదండి. మా వరుణు మా లోకేష్ వాళ్ళిద్దరూ సైకిల్ తొక్కుంటూ వస్తున్నారనమాట. అందుకే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మేము నలుగురం వచ్చేసాం కదా, మా బుడ్డి పాప, చరణు, మా అత్తమ్మ, నేను నలుగురం అయితే వచ్చాము. మా వరకు ఇంకా ఇక్కడ పూజ జరుగుతూ ఉంది. సో వచ్చేసాడండి మా వరుణ్ కూడా వచ్చేసాడు, అలాగే మా లోకేష్ కూడా వచ్చేసాడు. ఇక మా చెల్లెలు కూడా వచ్చేసిందండి. ఇదిగోనండి తనే మా సిస్టర్ అనమాట, మా తోడి కోడలు. సో తనకు కూడా బొట్టు అయితే పెట్టాను. నేను వీడియో తీస్తూ ఉంటే ఓ ఎమ్మో తల్లో నన్ను దిగాకని చెప్పేసి నవ్వుకుంటూ ఉంది. సో అందరం కూడా వచ్చేసామండి. వచ్చేసి ఇక్కడ మనకు పూజ అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. అందరం కూడా దేవుడికి అయితే దండం పెట్టుకుంటూ ఉన్నాము. ఇక మా పిల్లల్ని వీడియో తీయమంటే వాళ్ళైతే తీస్తూ ఉన్నారనమాట. సో లాస్ట్లో అయితే మీకు లొకేషన్ మొత్తం కూడా చూపిస్తాను, చాలా బాగుంది. ఇక్కడైతే నేను మనం తీసుకొచ్చిన డబ్బుల్ని ఇక్కడ ఉండిలో వేయాలి. సో నేను ఇక్కడైతే డబ్బులు హండ్రెడ్ రూపీస్ దేవుడి కోసం అని చెప్పి తీసుకొచ్చి వేస్తూ ఉన్నాను. సో ఇప్పుడైతే పూజ అంతా అయిపోయిందండి. హారతి ఇచ్చారు కదా స్వామిగారు, ఆ హారతిని అయితే అందరం కూడా దండం పెట్టుకుంటూ ఉన్నాము. దండం పెట్టుకొని ఒకసారి temple లోపలే చుట్టూ తిరగమని చెప్పాడు ఆ స్వామి. రాగానే తిరగమని చెప్పలేదండి, రాగానే అక్కడ క్లోజ్ చేస్తున్నారు. తర్వాత మాత్రం తిరగండి అని చెప్పాడు పూజ అంతా అయిపోయిన తర్వాత. సరే అని చెప్పేసి ఇక్కడ మా మా వాళ్ళు అందరం చూడండి, మా వాళ్ళందరం వచ్చేసాము. కానీ ముగ్గురు మిస్ అయ్యారండి. ఎవరంటే మా హస్బెండు, అలాగే మా మరిది, ఇంకా మా మా ఆడపడుచు, వీళ్ళు ముగ్గురు మిస్ అయ్యారండి. ఇక మా ఆడపడుచుకి మ్యారేజ్ అయిపోయింది కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. సో ఇంకా మా హస్బెండ్ అలాగే మా మరిది ఇద్దరు కూడా ఇంటి దగ్గర లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు. సో అందుకని చెప్పేసి మా ఆయన అయితే బైక్లో దింపేసి వెళ్ళిపోయారండి. సో మేము మేము వరకే వచ్చాము ఈరోజు. వాళ్ళు కూడా వచ్చింటే ఇంకా ఇంకా చాలా బాగుండేది. బట్ వాళ్ళు ఉంటే మాత్రం ఇంకా బాగుంటుంది. బట్ ఈరోజు కూడా చాలా బాగుందిలేండి. ఇక్కడైతే ప్రసాదాలు పెడుతున్నారు. మనం తెచ్చిన గుగ్గుళ్ళు, అన్నము, వాళ్ళు తెచ్చిన తాలింపులు, ఇంకా వడలు మొత్తం కూడా మిక్స్ చేస్తారండి. మిక్స్ చేసి ఒక పేపర్ పెట్టి ఇలా ప్రసాదం పెడతారు. సో నాకైతే ఇంతవరకు తెలియదండి, ఇప్పుడే కొత్తగా చూస్తున్నాను. నేను ఈ టెంపుల్కి ఒకసారి వచ్చాను, జస్ట్ అప్పుడు ఎవరు లేరు. జస్ట్ కొబ్బరికాయ అయితే కొట్టుకుని వెళ్ళిపోయాము. ప్రసాదం పెట్టించుకొని అందరూ కూడా వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారండి. మేము మాత్రం వెళ్ళలేదు. ఇక్కడ బయట వెనకాల చూసారు కదా లొకేషన్, ఇక్కడ temple వెనక అన్నమాట. ఇక్కడైతే ఒక కూర్చోవడానికి కూడా చాలా బాగుంది, నీడగా ఉన్నింది. బయట కొబ్బరి చెట్లన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మేము మా ఫ్యామిలీ అంతా కూడా కూర్చున్నాము. సో ఇక్కడ కూర్చొని అందరం కూడా తింటూ ఎంజాయ్ చేస్తూ సో ఇక్కడైతే కూర్చో ఉన్నామండి. చూసారు కదా, చాలా బాగుంది. అలాగే కొన్ని కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము, కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేసామండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి మా ఫ్యామిలీ ఫోటో. ఇక్కడ మా పెద్ద అబ్బాయి అయితే తీశారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వీడియో తీశారన్న ఫోటో తీశారండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేకపోతారని చెప్పేసి ఇప్పుడు మా ఊరిని తీశాడనమాట. చూశారు కదా, ఇక్కడైతే మేము కూర్చొని తింటూ ఉన్నాము. ప్రసాదం కూడా ఇప్పుడు మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో మా పాప, నేను కూడా తీస్తాను, మీరే తీస్తున్నారు అని చేయబడిన వీడియోలు అనేది చెప్తూ ఉంది. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడొచ్చు. ఇదిగో అండి అన్నము, అలాగే గుగ్గుళ్ళు అన్నమాట. అందరు తెచ్చిన అన్నం గుగ్గుళ్ళు ఇలాగైతే పెడుతున్నారు ఇక్కడ. అవైతే తింటున్నాము, బాగుంది. సో దానికంటే ముందు ఫ్యామిలీతో వచ్చి ఇలా కూర్చో ఉంటే ఇదో నేను మా చెల్లెళ్ళు అనమాట. ఇదండి మళ్ళీ మా ఫ్యామిలీ ఫోటో. ముగ్గురు మాత్రం మిస్ అయ్యారు. ఇక్కడ నుంచి రియల్ వాయిస్.
అన్న దెబ్బకి గేటు దగ్గర ఏడు పట్టింది ఒవ్వని. ఏ తిరిగి చూస్తా అన్న కదా నన్ను దీపా.
హాయ్ చెప్పు.
Hi.
Hi friends, welcome to my channel M S All Tricks.
ఆ మెడలు దీన్ని
మళ్ళీ రా మళ్ళీ రా.
Hello friends, welcome to my channel M S All Tricks. చెయ్యి ఎక్కడ కడుక్కోవాలంటున్నా?
అదిగో ఆ పక్క పైపు ఉంది.
వద్దండి,
రెడ్డా మన చెప్పులు తీసాం చూడు, ఇదిగో తిను.
తినేసా తినేసా తినేసా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకో వస్తా ఉండు.
బెండకాయ బెండకాయ
వంకాయ బెండకాయ పులుసు అంట ఫ్రెండ్స్. పచ్చని పొలాలతో చాలా బాగుంది కదా లొకేషన్ అయితే. ఏనదా అన్నం గుగ్గులు కానుంటే
ఇంకా.
గుగ్గులు నాకు కదా ఉంటే మామకి ఎత్తున్నాం.
అన్నీ ఇగో
నేను తిన్నాం మరిగిన కంటే మామకి ఇద్దామని.
అందుకే అందరికి పెట్టేసినారా
సరేలే.
దేవుడికి పెట్టి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మా ఫ్యామిలీ అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.